నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మా దగ్గర ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ వెహికల్స్ ఉన్నాయండి. ఒకసారి మోడల్స్ ఏం బండి ఉన్నదని చెప్పని ఒకసారి మీకు చూపిస్తా. చూపించిన తర్వాత మీకు ఏది కావాలి ఆ వెహికల్ చూసుకొని ఫోన్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా. మీకు లోన్ అవైలబుల్ కూడా ఉందండి మా దగ్గర, ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉన్నది. ఒకసారి మీకు వెహికల్ కూడా చూపిస్తా, ఒకసారి చూసుకోండి. మీకు ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఫైనాన్స్ కూడా మీకు ఒక్కొక్క బండికి లోన్ ఫుల్ లోన్ కూడా వచ్చినాయి. సిబిల్ బాగుంటే ఇంకా లోన్స్ కూడా వచ్చేటివి. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. శాంట్రో ఇది వచ్చేసి రెండు వేల పన్నెండు ఎండింగు పదమూడు రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి షెవర్లెట్ స్పార్క్, ఇది రెండు వేల పదకొండు మోడలు. ఇది వచ్చేసి వ్యాగనార్ రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి బెలోనా రెండు వేల పంతొమ్మిది మోడలు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి బెలోనా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి I twenty రెండు వేల ఇరవై సారీ రెండు వేల పదిహేడు మోడలు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. టాప్ మోడల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో రెండు వేల పదిహేడు మోడలు. ఇది వచ్చేసి ఎర్టిగా వీడిఐ రెండు వేల పదిహేడు మోడలు. ఇది వచ్చేసి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల పద్నాలుగు మోడలు. ఇది వచ్చేసి టీవీ త్రీ హండ్రెడ్ రెండు వేల పదహారు మోడలు. ఇది వచ్చేసి I ten రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది వచ్చేసి మారుతి బెలోనా రెండు వేల ఇరవై మోడలు. ఇది ఎర్టిగా రెండు వేల పదమూడు మోడలు. ఇది వచ్చేసి క్రేటా రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది వచ్చేసి ఇన్నోవా రెండు వేల రెండు వేల పదకొండు మోడలు. ఇది వచ్చేసి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల పద్నాలుగు మోడలు, డబ్ల్యూ ఎయిట్. ఇది వచ్చేసి ఇన్నోవా రెండు వేల పన్నెండు మోడలు. ఇది వచ్చేసి I ten diesel రెండు వేల పదిహేను మోడలు. ఇది వచ్చేసి ఇండికా రెండు వేల పదిహేడు మోడలు. ఇది వచ్చేసి డిజైర్, స్విఫ్ట్ డిజైర్ రెండు వేల ఇరవై రెండు మోడలు. ఇది వచ్చేసి ఈకోస్పోర్ట్, ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. ఇది వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పదమూడు మోడలు. ఇది వచ్చేసి రెనాల్ట్ లాడ్జ్ రెండు వేల పదిహేను మోడలు. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో రెండు వేల పదమూడు మోడలు. ఇది వచ్చేసి ఛార్జింగ్ వెహికల్, ఇది రెండు వేల పదహారు మోడలు. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు మోడలు. ఇది వచ్చేసి ఎర్టిగా రెండు వేల పదమూడు మోడలు. ఇది వచ్చేసి ఎర్టిగా రెండు వేల పదహారు మోడలు జెడ్డిఐ. వెహికల్స్ అన్నీ వెహికల్స్ అన్నీ అన్నీ అందుబాటులో ఉన్నాయండి, చూసుకోవచ్చు. మా దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయండి. ఏ వెహికల్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ కూడా వస్తుంది. మీకు సింగిల్ వీడియోస్ కూడా ఇలా పెట్టినామండి, అలా చూసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఒక ముప్పై ఐదు నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీరు మాకు కాల్ చేయండి. మీకు లోన్లు కూడా అవైలబుల్ ఉందండి, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఏమైనా సిబిల్ బాగుంటే ఫుల్ ఫైనాన్స్ కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాళ్ళు కాల్ చేస్తాను, కాల్ చేసుకోండి. ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చెక్ చేసుకోండి. Okay friends, right.